హాయ్ అండి, ఈరోజు నేను చేప జనతో కూర చేసి అయితే చూపిస్తున్నానండి. అయితే జన విడిగా ఎప్పుడు వండలేదండి నేను. ఇలాగా చెల్లి వాళ్ళకి పంపించామండి చేప ముక్కలు. వాళ్ళేమో జన తీసుకెళ్ళలేదు, వద్దన్నారు. ఆ జన సరే వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పి ఇలా కూర అయితే చేసుకున్నామండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిందండి, అందుకని చెప్పి కలర్ ఇలాగా నల్లగా అనిపిస్తుంది. అదే అప్పటికప్పుడు ఫ్రెష్ అయితే తెల్లగా ఉంటుందండి. ఉడికేసరికి ఇది కూడా తెల్లగా వచ్చేసిందండి. దీన్ని ఒక క్లాత్లో వేసి మూట కట్టి ఇలా ఉడికించామండి. అదే పులుసులో అయితే డైరెక్ట్ వేసేయచ్చు, ఉడికిపోతుంది. కానీ ఇది విడిగా కూర వండుదామని చెప్పి ఇలా విడిగా ఉడికించామండి. ఇది జన పెద్దదండి, అందుకని చెప్పి అలా ఉడికించినా సరే మధ్యలో ఇంకా పచ్చి ఉంది. పచ్చున్నా ఇంకా వేగేసరికి సరిపోతుందని చెప్పి ఇంకా అలా ఉంచేసామండి. ఒకసారి మళ్ళీ చూసి పచ్చిగా ఉందని చెప్పి మళ్ళీ పెట్టి ఉడికించానండి. ఎన్నిసార్లు చేసినా ఇది ఇంకా ఇంతే ఉందండి. దీన్ని అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇలా పులుసు కూడా వండుకోవచ్చు అంటండి. ఇంకా నేను ఎప్పుడు వండలేదు, ఇదైతే ఫస్ట్ టైం వండటం. ఇంటి దగ్గర అడిగితే ఒక తను ఇలా వండొచ్చు అని చెప్తే ఇట్లా అయితే వండానండి నేను. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి అయితే వేయించానండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకున్న తర్వాత ఈ ముక్కలు అయితే వేసి వేయించానండి. అయితే ఇలా ఈ ముక్కలతోనే పులుసు వండుకుంటే పులుసుకైతే అన్నీ ఉప్పు కారం అవన్నీ పట్టి బాగుంటుందండి. సర్లే ఎప్పుడు ఇలా ఫ్రై లాగా కూడా చేయలేదని చెప్పి ట్రై చేద్దామని ట్రై చేశానండి. ఫస్ట్ టైము ట్రై చేసినందుకైతే బాగానే వచ్చింది. తర్వాత ఈ ముక్కలు కూడా వేసి వేయించానండి. అయితే ఇది లోపల పచ్చి ఉందన్నాను కదా, ఆ పచ్చి కూడా ఇలా మూత పెట్టి మగ్గించి ఇలా వేగేసరికి ఆ పచ్చి కూడా పోయిందండి అంతా. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీనిలో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం అయితే వేసి మూత పెట్టి వేయించానండి. అయితే ఇది ముక్కలు ముక్కలుగా ఉంది కదా, దీనికి ఉప్పు కారం అది పడుతుందో లేదో అని చెప్పి దీన్ని కొంచెం గరిటెతోటి స్మాష్ చేసినట్టు చేసామండి. ఫస్ట్ అయితే చాలాసేపు ఇలా ముక్కలు ముక్కలుగానే ఉంచి వేయించాను, కానీ నాకు ఎందుకనో డౌట్ వచ్చింది. తర్వాత లాస్ట్లో అయితే అట్లా చేశానండి. దీనిలో కొద్దిగా కరివేపాకు వేశాను. కొత్తిమీర తక్కువ ఉందండి, అందుకని చెప్పి కొంచెం కరివేపాకు అయితే వేశాను. ఇది వేసి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో కొత్తిమీర, మసాలా పొడి కూడా వేసి అయితే వేయించానండి. ఫస్ట్ టైం చేసినా సరే మా వారైతే నచ్చిందని ఇష్టంగా తిన్నారండి. కానీ ఇంట్లో అయితే ఈ ఉడికించినప్పుడు ఈ నీళ్ళు అది ఉడికించాం కదండి, అబ్బా నీసు వాసన అండి. నాకైతే భలే వాసన వచ్చిందండి, చాలా ఎక్కువ నీసు వాసనలాగా. కానీ కూర అయితే వాసన రాలేదండి, కూర అయితే టేస్ట్ బాగుంది. కానీ ఇల్లు ఒళ్ళు అంత వాసన అంటారు చూసారా, అలా అయింది. ఇదిగో చూడండి, గరిటతో కొంచెం స్మాష్ చేసినట్టు చేశాను అని చెప్పాను కదా, ఇలా పొడి పొడిలాడుతూ కోడిగుడ్డు పరుట్లా అయితే వచ్చిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.